గుంటూరులోని రాజేంద్ర నగర్ తన నివాసంలో బోరుగడ్డ అనిల్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షర్మిలపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు తెలంగాణలో తాను పార్టీ పెట్టి ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద విమర్శించడం తనకు తగదని ఈ సందర్భంగా వారు విమర్శించారు కాంగ్రెస్ తన పార్టీని విలీనం చేసి తెలంగాణలో తనతో పాటు తిరిగిన నాయకులను కార్యకర్తలను మోసం చేసి డబ్బులు తీసుకుని తన పార్టీ అమ్మేసిందని ఈ సందర్భంగా వారు వ్యాఖ్యానించారు షర్మిల ఇలాగే జగన్మోహన్ రెడ్డి మీద దుష్ప్రచారం చేస్తే రానున్న రోజుల్లో కోడిగుడ్లతో బుద్ధి చెప్తామని షర్మిలని హెచ్చరించారు ఇవాళ వార్డు సచివాలయాలు పెట్టి యాభై ప్రతి యాభై మీరు అడగాల్సిన ప్రశ్నలు సూటిగా దమ్ము ధైర్యం ఉంటే పబ్లిక్ డిబేట్ పెట్టి కూర్చొని మాట్లాడండి అండ్ తల్లి లెక్కలేదు లెక్కలేదు భర్త షర్మిల ఈ హింస పెట్టింది ఈ పొద్దు పగునా అంటూ నిండు ముత్త వచ్చింది ఆంధ్రప్రదేశ్కి కి కట్టగడ్డి తెలంగాణలో పార్టీని అమ్మేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని అవమానించే కోసం ఆంధ్రప్రదేశ్కి కి ప్యాకేజ్ తీసుకొని వచ్చింది మీ మాటలు ఎవరు వినరు త్వరలోనే కోడుగుట్లు టమాటాలతో నీకు సమాధానం చెప్తాం ఆ పరిస్థితి తెచ్చుకోని అనవసరంగా రాజన్న బిడ్డగా నిన్ను గౌరవిస్తున్నాం ఇంకా కబర్దార్ శర్మిల షర్మిల శాస్త్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పక్షపాతం లేకుండా కుటుంబం అయినా సరే తప్పు చేసే పట్టం పడేసే పరిస్థితిలో ఎవరినైనా సరే ఒకే రీతిలో శిక్షించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యాచరణ దాల్చారండి గతంలో కూడా బ్రదర్ అనిల్ చాలా మాటలు మాట్లాడారు బీసీ ముఖ్యమంత్రి సపోర్ట్ చేస్తాం ఆ బీసీ ముఖ్యమంత్రి ఆయన ఎందుకు సపోర్ట్ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒక ఒక అండ దండ ఒక నమ్మకం ఒక భరోసా జగన్మోహన్ రెడ్డి ఇస్ మ్యాన్ జగన్మోహన్ రెడ్డి లీడర్ మ్యాన్ ఆఫ్ మాసెస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక నమ్మకం జగన్ అనేది ఒక నమ్మకం ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి ఆ నమ్మకాన్ని నువ్వు కాదు నువ్వు కాదు నీ భర్త కాదు ఎవరి తరం కాదు నేను తీయటం రాజున్న బిడ్డ అనే ఖచ్చితంగా ఇప్పుడు దాకా నేను గౌరవించడం జరిగింది ఇదే కంటిన్యూ అయితే ఖచ్చితంగా నీకు తగిన బుద్ధి చెప్తామని తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మీడియా ముఖంగా మీడియా ద్వారా నిన్ను హెచ్చరిస్తా ఉన్నాను